నెల్లూరు జిల్లా చేజర్ల మండలం కోటితీర్థం గ్రామంలో వైసీపీ నాయకులు దాదాపు 10 ఎకరాల ప్రభుత్వ భూమిని దున్నేస్తున్నారని గ్రామస్తులందరూ రెవెన్యూ అధికారులకు అర్జీ ఇచ్చారు. దీంతో సోమవారం ఉదయం వీఆర్ఓ మహేష్ గ్రామస్తులు దున్నుతున్న ప్రాంతానికి వెళ్లి 2 ట్రాక్టర్లను నిలిపివేశారు. ట్రాక్టర్లు నిలిపివేయడంతో గ్రామంలోని వైసీపీ నాయకుడు గౌతమ్ వెంకట సుబ్బయ్య గ్రామస్తుల మధ్య కొంత వాగ్వాదం నెలకొంది. వీఆర్ఓ మహేష్ భూమికి సంబంధించిన డాక్యుమెంట్లు ఉంటేనే భూమిని దున్నుకోవాలని, లేని పక్షంలో ప్రభుత్వ భూమిలో పనులు చేయరాదని తెలియజేశారు. డాక్యుమెంట్లను తీసుకువస్తానని వారు అక్కడి నుండి వెళ్లిపోవడంతో గొడవ సద్దుమణిగింది.
అట్టగా రికార్డుగా ఉంటే నువ్వు చేసుకో నీ పాటికి నువ్వు, నేను ఎందుకు ఆపుతాను నేనా? సరే తీసుకురా అయితే, అవి తీసుకురా. సరే అవి తీసుకురా అంటున్నా నేను. సరే తీసుకురా, మా రికార్డు అనాథన ఉంది కాబట్టి వచ్చినాను నేను.
ఒక్క మాట చెప్తూ నువ్వే చెప్తూ వాళ్ళు కంప్లైంట్ ఇచ్చారు, దీన్ని చూసుకో. వాళ్ళు ఎక్కడ కంప్లైంట్ ఇస్తారా? వెంటనే పోయి అది కూడా ఆపింగు. అన్ని ఎంక్వైరీ అయిన తర్వాత ఒకటి ఇచ్చేసి. ఇప్పుడు వాళ్ళు ఇచ్చారు, నేను కాదల్లా. వాళ్ళు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన ప్రకారం వీళ్ళు రాస్తున్నారు కదా. వీళ్ళు కూడా ఇస్తారు కదా. ఇప్పుడు అర్జీ నడిపితే ఏ ఛాన్స్ పడదు. ఆ అర్జీ ఇస్తారు, వాళ్ళు కూడా ఆపింగు, వాళ్ళు ఇచ్చిన అర్జీ కూడా ఆపింగు. మొత్తం సాల్వ్ చేసేసి.
సార్ ఇక్కడ ఏంటంటే నేను చెప్పేది సార్, ఇక్కడ ఇద్దరు చెప్పేది అదే
దానికి నేను గొడవలు పడలే, ఏమి పడలే. ఇప్పుడు వాడు బయట ఇస్తారు కదా, రేపు పొద్దున అది కూడా ఆపింగు, వెంటనే ఆపింగు అది కూడా.
అదే మీరు ఇద్దరు చెప్పేది అదే.
ఇప్పుడు ఈ బాధ వాళ్ళకి తెలిసినప్పుడు ఆ బాధ కూడా వాళ్ళు కూడా తెలుస్తుంది.
ఇప్పుడు వైసీపీ నాయకుడు అయినటువంటి వెంకట సుబ్బయ్య గారు కానీ అక్కడికి వచ్చి ఆ పొలాన్ని మేము వాళ్ళు దున్నేస్తూ ఉంటే మేము ఆపనాటికి వెళ్ళినప్పుడు అతను కానీ వచ్చి గొడవ మా మీద గొడవకి దిగాడు. మేము అతనికి ఎంత చెప్తున్నా అతను వినిపించుకోకుండా మీరు దౌర్జన్యం చేశారు, మీరు దౌర్జన్యం చేశారని మా మీద పడ్డాడు. మేము దౌర్జన్యం చేస్తుంటే చూపిమనం, మేము చూపిస్తాం, మేము కళ్ళారా చూపించాం కదా, అతను చూపించి మాట్లాడమను, అది రాంగ్ అతను మాట్లాడడము. మీరు నాయకులు మాకు ఏదైనా సాయం చేసి అది పొలం లేని వాళ్ళకి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.